చూసారా అసలు ఇవన్నీ ముందేసుకుని ఎలా కూర్చున్నానో? మీకు అప్పుడెప్పుడో ఒక వీడియోలో చూపించాను కదా, బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాక్సెస్ ఆర్డర్ చేశానని చెప్పి.
ఈ బాక్సెస్ ప్యాకింగ్లో వచ్చాయి కదా, దీనిపైన అట్టపెట్టె మాత్రం మా విష్ణుగాడి ప్రాజెక్ట్ వర్క్ కోసం వాడేసి వీటి సంగతి తర్వాత చూద్దామని అప్పుడు చెప్పాను కదా. ఇవి ఇప్పుడు బయటికి తీసాను అనమాట. ఇప్పుడు కూడా ఎందుకు బయటికి తీసాను అని అంటే, ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఎలాగూ ఊరు వెళ్ళాలి. సో ఊరు వెళ్ళేటప్పుడు మనం ఏ ఏ శారీస్ అయితే కట్టుకుంటామో ఆ శారీకి తగ్గ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే ముందే తీసి రెడీగా పెట్టుకోవాలి కదా. సో ఆ బ్యాంగిల్స్ కోసమని ఈ బాక్సెస్ అన్నీ తీసానమాట. చూసారు ఎంత మెస్సీగా ఉన్నాయో. ఎందుకంటే ఏ బాక్స్ అయితే నాకు ఖాళీగా దొరుకుతుందో ఆ బాక్స్లో ఆ బ్యాంగిల్స్ పెట్టేసి వదిలేస్తాను. కానీ ఎప్పుడో అమావాస్యకి పౌర్ణమికి శారీస్ కట్టుకునేటప్పుడు ఆ బ్యాంగిల్స్ వెతుక్కోవాలంటే అన్ని బాక్సులు వెతకాల్సి వచ్చేది. ఇప్పుడు నా ముందున్న బాక్సెస్ అన్నీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది నేను ఎంత గజిబిజిగా పెట్టుకునేదాన్నో. బట్ ఈ బాక్స్లో ఆర్గనైజ్ చేసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎప్పుడు ఏది కావాలంటే ఆ కలర్తో సహా బాక్స్ క్లోజ్ చేసినా కనిపిస్తుంది కదా, చూడండి అసలు ఎంత ముచ్చటగా భలే ఉంది కదా. ఇంకా నా బ్యాంగిల్స్ అన్నీ ఒక బాక్స్లో, మా యశు బ్యాంగిల్స్ వేరే బాక్స్లో అయితే సర్దేశాను. నాకైతే ఈ బాక్సెస్ చాలా యూస్ఫుల్ అనిపించింది. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.